ఇది కాదు.
చూడండి.
ఆ గ్లాసు నాకు కనపడాలి వీడియో.
ఎవరికి ఇవ్వాలి? అయ్యప్ప, ఎవరికి పంపుతారు?
ఆ గ్లాసు నాకు కనపడాలి వీడియో.
చూడు.
రాములు నాయక్ గారి నాయకత్వం! రాములు నాయక్ గారి నాయకత్వం! జై రాములు నాయక్!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! రాములు నాయక్ అన్న నాయకత్వం! రాములు నాయక్ అన్న నాయకత్వం! కార్మికుల ఐక్యత!
చిన్న వీడియో.
ఈరోజు 24 గంటల దీక్ష విజయవంతమైంది. ఈ దీక్షలో అనేక మంది కార్మికులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఆదివాసీ సంఘాలు, యాదవ్ సంఘాలు, మహిళా సంఘాలు అందరూ పాల్గొనడం మరియు మా పోరాటంలో నిజాయితీ ఉంది. ఆ నిజాయితీకి దేవాపూర్ ప్రజలు నా వెంబడి ఉంటారని ఆశిస్తున్నాం. ఇవాళ మేము ఆ రోజులలో మా తాత ముత్తాతలు ఇచ్చిన భూములు బిర్లా మేనేజ్మెంట్కి ఇచ్చేసి నమ్మి ఇచ్చినాము.
అయినా మాకు ఆ రోజు బిర్లా మేనేజ్మెంట్ ఏదైతే చెప్పిందో అవి అన్నీ వాగ్దానాలు పూర్తి కాలే. తర్వాత ఇప్పుడు ఆదానికి ఈ ఫ్యాక్టరీ కట్టబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సంతకాలు గిట్ట అయినాయంట. 24 గంటల దీక్షలో లోకల్లో ఎవరైతే ఉన్నారో పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి, ఇక్కడ చదువుకున్న పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవ్వాలి. ఆ రోజులలో ఫ్యాక్టరీ తెచ్చినప్పుడు వీళ్ళ స్టాండింగ్ ఆర్డర్లో ఏమేమి ఉండేదో అవి తూచా తప్పకుండా ఇచ్చేయాలి. భూములు పోయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఏదైతే 5 సంవత్సరాల కండిషన్ ఉందో ఆ కండిషన్ మీరు తీసేయాలి. కార్మికుడు రేపు రిటైర్ అవుతారంటే వాళ్ళ ఫ్యామిలీ పిల్లలను ఎవరికో అందులో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. కానీ 5 సంవత్సరాల ముందు మీరు రాజీనామా పెట్టండి అని ఏదైతే మహిళా కార్మికులకు ఆదాని కంపెనీ వెళ్ళిపోతుంది, మీ పిల్లలకు ఎక్కించుకోండి అని వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళ రాజీనామాలు తీసుకుంటున్నారు. ఆ మహిళా అక్క చెల్లెళ్ళకు నేను అంటున్నా, మీ ఉద్యోగాలు ఎవరు తీయరు. మీరు తొందరపడి రాజీనామా చేసి ఇంకోళ్ళని ఎక్కిస్తే ముందుగానే భర్త చనిపోయిందని, భర్తను కోల్పోయినందుకు ఆ ఫ్యాక్టరీలో అసలు లేడీస్ని తీసుకున్నప్పుడు పోరాటం చేసి మిమ్మల్ని ఎక్కించిన తర్వాత ఇప్పుడు 15, 20, 25 మంది, 30 మంది లేడీస్ కార్మికులు వచ్చారు. వాళ్ళని యూనియన్ వారు భయపెట్టించి మీ పిల్లలకు ఎక్కించుకోండి కానీ మీరు మటుకు తొందరగా ఇదవుతారనే ఉద్దేశంతో వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. అది ఇది కాదు. వాళ్ళకైతే భర్త చనిపోయినందుకు ఉద్యోగాలు వచ్చినాయి, కానీ వాళ్ళ పిల్లలకు ఇక్కడ భూములు ఇచ్చారు, అనేక రకాలుగా ఇది చేసారు. నాలుగో ప్లాంట్ ఓపెన్ అయినప్పుడు అప్పటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము 4000 ఉద్యోగాలు ఇస్తామని కలెక్టరు, మేనేజ్మెంటు, ఐటీడీఏ పిఓ, మంత్రి, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు అందరు చెప్పడం జరిగింది. ఆ ఉద్యోగాలు భర్తీ చేయాలి. నాలుగో ప్లాంట్ ఏర్పాటు అయ్యే వరకు అన్ని విధాలుగా ఊరు డెవలప్మెంట్ కానివ్వండి, ఇవాళ భయభ్రాంతులు చేసి మేనేజ్మెంట్ మా దగ్గర కొంతమంది కార్మికులను రానియకుండా చేసిరు. ఆ మాట వాస్తవమే. కానీ ఎంతమంది వచ్చిర్రు అనేది ఇంపార్టెంట్ కాదు. ఈ సమాచారం ఎంతమందికి చేరింది, ప్రభుత్వం దృష్టికి పోయింది, ఆదాని గ్రూప్కు పోయింది, వాళ్ళ హెడ్ ఆఫీస్కు పోయింది, ఇక్కడ A1 Birla management పోయింది. చుట్టుపక్కల గ్రామాల్లో ఇక్కడనే కాదు మంచిర్యాల వరకు ఇక్కడ చర్చ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఇది ఉంది. అందుగురించే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి మా చెల్లెళ్ళు అందరు వచ్చిర్రు, నన్ను వాళ్ళు ఆశీర్వదించారు, అమ్మ వాళ్ళు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించారు. తప్పకుండా ఇక్కడికి నుంచి మేము ఇప్పుడు హెచ్ఆర్ డిఎం దగ్గర బయలుదేరి ఒక మెమోరాండం ఇస్తాం. ఆ మెమోరాండం తీసుకుంటే సరే సరే, తీసుకొని యెడల ఆ మెమోరాండం కాపీ గేట్ని కట్టేసి రేపు లేబర్ డిపార్ట్మెంటు, తర్వాత ఇండస్ట్రీస్ మినిస్టర్కు, తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి న్యాయం చేసే వరకు ఇప్పుడు 24 గంటల నిరాహార దీక్ష కూర్చున్నా కానీ నా ఆరోగ్యం సహకరించకపోయినా, షుగర్ ఉన్నా, అన్నీ ఉన్నా, వీళ్ళ గురించి ప్రాణం పోయినా పర్వాలేదు. వచ్చేసారి తప్పకుండా ఇండెఫినెట్ హంగర్ స్ట్రైక్ కూర్చుంటా, న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం, కార్మికులను కాపాడుకుంటాం.
సిమెంట్ కార్మికులారా, ప్రజా
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రాములు నాయక్ గారి నాయకత్వం, రాములు నాయక్ గారి నాయకత్వం, రాములు నాయక్ గారి నాయకత్వం.